నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి గంటకు రెండు వందల పదహారు వివిధ రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదవుతూ ఉన్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ కువైట్ చట్టాలను పాటించాలని చెప్పేసి ట్రాఫిక్ అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో గత వారం రోజులుగా తనిఖీలు నిర్వహించామని చెప్పేసి దాని యొక్క తాజా గణాంకాలను ట్రాఫిక్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా ఒక వారం రోజులలో నిర్వహించిన తనిఖీలలో ముప్పై ఆరు వేల రెండు వందల నలభై ఐదు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న ముప్పై ఐదు మంది మైనర్లను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే పన్నెండు వందల నలభై ఎనిమిది రోడ్డు ప్రమాదాలు పరిష్కరించబడ్డాయని చెప్పి, రెండు వందల నలభై ఆరు వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకుని ట్రాఫిక్ గ్యారేజీకి రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లోని హవల్లీ ప్రాంతంలో అత్యధికంగా ఏడు వేల ముప్పై ఏడు ఉల్లంఘనలు నమోదు కాగా, కువైట్లోని రహదారుల పైన ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఉల్లంఘనలు, పర్వానియా ప్రాంతంలో ఐదు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఉల్లంఘనలు, కువైట్ సిటీలో నాలుగు వేల ఎనిమిది వందల ఆరు ఉల్లంఘనలు, అహ్మదీ ప్రాంతంలో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒక్క ఉల్లంఘనలు, అలాగే జహరాలో ట్రాఫిక్ ఉల్లంఘనలు మనం చూసుకుంటే నాలుగు వేల నూట యాభై ఏడు ఉల్లంఘనలు నమోదైనట్లు అధికారులు తెలియజేశారు. ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలో రెండు వేల ఐదు వందల అరవై ఐదు ఉల్లంఘనలు నమోదు చేయగా, టాస్క్ పెట్రోలింగ్ ఆరు వందల ఏడు ఉల్లంఘనలు జారీ చేసిందని చెప్పేసి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.